ముందుగా A S N twenty four T V news ఛానల్కి స్వాగతం. దుబాయిలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది.
ఈరోజు
అధ్యక్షులు నల్ల నరసయ్య, ఉపాధ్యక్షులు మిట్టపల్లి మల్లేశం, దుబాయ్ కోఆర్డినేటర్ వెలుముల కిరణ్ మహారాజ్, ముఖ్య అతిథిగా ఎస్వి రెడ్డి మరియు ప్రధాన కార్యదర్శి మిద్దె సాయి కుమార్, సంయుక్త కార్యదర్శి మోత సంతోష్ మహారాజ్, కోశాధికారి పెంటం సత్య, మహిళా అధ్యక్షురాలు గోపి ఎస్ మణి, ఉపాధ్యక్షురాలు గోనెపాటి మౌనిక, బార్ దుబాయ్ ఇన్ఛార్జీలు బెజ్జంకి రవి మరియు బడుగు రాములు, మాజీ బీఎస్పీ అధ్యక్షురాలు సాకలి వెంకటేష్, కార్యవర్గ సభ్యులు పులి శ్రీనివాస్ తదితరులు అందరూ పాల్గొని అంబేద్కర్ జయంతిని విజయవంతం చేశారు.
ఆయననే సభాధ్యక్షునిగా ఎన్నుకోబడింది ఈ సంవత్సరం. Welcome to Mallesham. అవునండి.
జై భీమ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి పెద్దలకు మరియు అన్నలకు, తమ్ములకు, మహిళలకు అందరికీ పేరు పేరున నా యొక్క జై భీములు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి అధ్యక్షులు శ్రీ నల్ల నర్సయ్య గారు నన్ను సభకు అధ్యక్షునిగా నియమించినందుకు ఆయనకు నా జైభీములు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను మొట్టమొదటిసారిగా ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నాను. ఇందులో ఏదైనా తప్పులుంటే క్షమించాలి. అది మన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా నేను ఈ సభాధ్యక్షత నిర్వహించడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. నేను ఒక రెండు మూడు విషయాలు మాట్లాడి అందరినీ పెద్దలను స్టేజ్ మీదకి ఆహ్వానిస్తాను. ముందుగా మన భారతదేశంలో గ్రామాలలో, పట్టణాలలో ఈ జయంతి ఉత్సవాలు జరుపుకుంటారు. అక్కడ కాకుండా మనమంతా బతుకుదేరు
ఒక్క నిమిషం, నేను ఇక్కడికి నేను ఇక్కడికి లాస్ట్.
ఈ వేదిక నుండి ఈ అంబేద్కర్ గారి జన్మదిన శుభ సందర్భంగా మీకు జై భీములు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అంజలి రెడ్డి గారికి కూడా జై భీములు తెలియజేస్తున్నాము.
ఈ దుబాయ్లో అంబేద్కర్ జయంతి ఉత్సవాలు దాదాపు ఐదారు సంవత్సరాల నుండి జరుపుకుంటున్నాము. ప్రతి జయంతి ఉత్సవానికి మన అంబేద్కర్ మాజీ అధ్యక్షుడు, గల్ఫ్ కోఆర్డినేటరు జైతు నారాయణ గారు చనిపోవడం చాలా బాధాకరం. అతడు మన మధ్యన లేకపోవడం చాలా బాధాకరం. అన్నగారు, మీరు ఎక్కడున్నా మీ ఆత్మ సంతోషంగా ఉండాలని, భగవంతుడు మీ కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ మన జైతు నారాయణ గారికి చప్పట్లతో జై భీమ్. ఈ రోజు అంబేద్కర్ జయంతి కాబట్టి మీరు ఏ రాజకీయమైన విషయాలు ఇందులో తీసుకురాకండి. కేవలం అంబేద్కర్ కోసం ఆయన బాల్యం కానివ్వండి, విద్యాభ్యాసం, ఆయన చేసినటువంటి సాక్రిఫైస్, ఆయన ఎదుర్కొన్నటువంటి కష్టాలు, మనకు చేసినటువంటి హక్కుల కోసమే మాట్లాడాలని కోరుకుంటూ నేను ఇప్పుడు ఒక్కొక్కరిని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తాను.
అటు వెళ్ళు.
జై భీమ్. మాజీ అధ్యక్షులు సాకలి వెంకటేష్ గారిని తమ యొక్క అమూల్యమైన సందేశాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఇగో ఇది పట్టు, ఫ్యాషన్ ఇప్పుడు సౌండ్ లేకున్నా సరే.
జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. ముందుగా నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని మరి ఇక్కడ దుబాయ్లో ఏర్పాటు చేసినటువంటి మరి నల్ల నర్సయ్య టీం గారికి, మరి సభాధ్యక్షులు మిట్టపల్లి మల్లేశం గారికి, మరి దుబాయ్ కోఆర్డినేటర్ వెల్మల కిరణ్ మహారాజ్ గారికి, మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎస్వి రెడ్డి గారికి, మరి అదేవిధంగా మరి దుబాయ్లో ఒకరోజు చుట్టి దొరికితే మరి పడుకోవడం, మరి రెస్ట్ చేయడం, మరి ఇంకేదో కార్యక్రమాలు చేస్తూ ఉన్నటువంటి సమయంలో మరి ఇంత చక్కటి సమయాన్ని ఇచ్చి మరి ఎంతో దూరం నుంచి కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి హృదయపూర్వక నా యొక్క పాదాభివందనలు తెలియజేస్తున్నాను. అందరికీ జై భీమ్. అంబేద్కర్ గారి గురించి నేను చాలా తక్కువ చెప్తాను, ఎందుకంటే సమయం ఎక్కువ లేదు కాబట్టి. భారతదేశం అనేది ఒక కులం అనే పునాదుల మీద నిర్మించబడ్డది. మరి ఈ యొక్క కులం అనే పునాదుల మీద మరి కేవలం బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ ఈ మూడు వర్గాల వారికి మాత్రమే మరి చదువుకునే అవకాశము, వ్యాపారం చేసుకునే అవకాశము, మరి విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో మరి ఉండే అవకాశాలు ఉన్నటువంటి తరుణంలో మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఎంతో శ్రమ కోర్చి ఎంతో కష్టపడి చదివి మరి ఈ దేశంలో ఉన్నటువంటి ఇప్పుడు చాలామంది అనుకుంటారు రెడ్డిలు, వెలుమలు, రావులు మరి మేమందరం ఓసిలం అనుకుంటారు. కానీ ఎగువ ఎగువ కులాల్లో ఉన్నటువంటి శూద్రులని వాళ్ళకు తెలియదు. మరి అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇవాళ ఎన్నో రాజకీయ ఇప్పుడు రాజకీయాల్లో కానీ విద్య, ఉద్యోగ అనేక రంగాల్లో మరి అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క గొప్పతనం తప్ప మరి ఇంకా ఏది కూడా కాదు మిత్రులారా. దయచేసి మనం అంబేద్కర్ గారిని మనం అర్థం చేసుకోవాలా. మరి ఆయన యొక్క చదువు మరి ఆయన ఒక వ్యక్తిగత స్వార్థం కోసం ఆయన ఉపయోగించలేదు. మరి ఆయన ఎంతో శ్రమ కోర్చి మరి నలుగురు పిల్లలు కూడా మరి రక్తహీనతతోటి చనిపోయారు. అయినా కూడా వాళ్ళ పిల్లల గురించి ఆయన పట్టించుకోకుండా ఈ దేశంలో ఉన్న మరి అంటరాని వాళ్ళంతా నా పిల్లలు అని చెప్పేసి మరి మన కోసం ఎంతో కష్టపడి మరి భారత రాజ్యాంగం రాసి మనకు అనేక రకాలైనటువంటి హక్కులు మనకు కల్పించిందంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సో మరి ఆయన యొక్క ఆలోచన విధానం ఆయన యొక్క ఆలోచన విధానం ఏంటంటే మరి అంతిమంగా ఈ దేశాన్ని పరిపాలించడమే ఆయన యొక్క అంతిమ లక్ష్యం.
గాడికి మధ్యలో
సో మనం కూడా మరి ఆయన గురించి తెలుసుకుంటూ
నేను పడాలి కదా, నేను లేను కదా.
మధ్యలో
మరి మద్యానికి దూరంగా ఉంటూ మరి మనకున్న
ఇదేం గిన్నెలనా నువ్వు కూర్చో, నేను
మరి
వనరులను, మనకున్న అవకాశాలను
తీస్తావా?
ఆడ సీట్ ఖాళీ లేదు ఇప్పుడు, సీట్ ఖాళీ లేదు అక్కడ,
వినియోగించుకుంటూ మరి విద్యా వైపు, మరి ఉద్యోగం వైపు, మరి
సే
సీట్ ఖాళీ లేదు అక్కడ.
ఆరోగ్యం వైపు మరి అడుగులేస్తూ మరి రాజ్యాంగ రాజకీయ పరంగా కూడా మనం ఎదగాలని చెప్పేసి మరి ఈ సందర్భాన్ని నేను కోరుకుంటున్నాను.
పక్కన ఇటు సైడ్ కూర్చో.
మరి ఇంత చక్కటి అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మిత్రుల. Thank you so much. జై భీమ్.
వివరించవలసిందిగా కోరుచున్నాము. అన్నగారు రండి.
అన్న అవసరం.
బిఆర్ అంబేద్కర్ సేవా సమితి ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో బాబాసాహెబ్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు జరుపుకోవడం దుబాయ్లో చాలా గర్వంగా ఉంది. అలాగే ఈ సభకు చేసినటువంటి సోదరులందరికీ ప్రత్యేక జై భీమ్ తెలియజేస్తూ జై భీమ్, జై భారత రాజ్యాంగం. బాబాసాహెబ్ గారు చెప్పాలంటే మన జన్మ సరిపోదు. ఏదో రెండు మూడు రెండు విషయాలు ముఖ్యంగా షార్ట్కట్లో చెప్పి ముగిస్తాను. బాబాసాహెబ్ గారు బడుగు బలహీన వర్గాల కోసం చేసిన సేవలు చాలా అమూల్యమైనవి, అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మనము ఏం చేయలేకపోయినా కానీ కనీసం ఆయన చూపిన మార్గంలో ఆయన నడవడానికి కనీసం కృషి చేయాల్సిందిగా అవసరం ఉంది.
నేను కూర్చుంటా.
ఈ ఇప్పుడు నడుస్తున్న జనరేషన్లో మనం పడుతున్న ఇబ్బందులు కానీ, మనకు ఎదురవుతున్న సమస్యలు కానీ, దానికి ప్రతి ఒక్క దానికి కారణం ఏందో అందరికీ తెలుసు మనకు.
ఇట్లా ది ఇట్లా దింపుకరా అంతే. అలా అక్కడ కూర్చుంటా.
కాబట్టి మనకు ఆయన కల్పించిన అమూల్యమైన ఓటు అనే ఆయుధాన్ని మనం సరిగ్గా ఉపయోగించుకోలేకపోతున్నాం. తద్వారా మనకు సర్వ కష్టాలు అనుభవిస్తున్నాం తప్ప ఆయన చూపిన మార్గంలో ఒక్క one percent zero point one percent కూడా మనము నడవడం లేదు. కాబట్టి దయచేసి సోదరులందరూ, బహుజన సోదరులందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, మహనీయుడు చూపిన మార్గంలో ఎట్టి పరిస్థితుల్లో కనీసం ఇప్పటికైనా మనము కొంచెమైనా మారడానికి ప్రయత్నం చేద్దాం. ఆయన చూపిన మార్గంలో నడుస్తూ మన సమాజాన్ని ఒక మంచి మార్గంలో నడవడానికి మనం ఒక బాట వేయాల్సిందిగా కోరుతున్నా. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నల్ల నరసయ్య గారికి, పెద్దలు మన ఎస్వి రెడ్డి అన్న గారు, ఇంకా మిగతా అశోక్ అన్న బాగా చక్కగా వివరించిండు మా మహనీయుల గురించి. మిగతా అందరినీ ఇంకా మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ, సమయం లేదు కాబట్టి ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత రాజ్యాంగం.
ముఖ్యంగా ఇక్కడ మనం ఈరోజు అంబేద్కర్ సేవా సమితి యుఏఈ ఆధ్వర్యంలో అంబేద్కర్ అంబేద్కర్ గారి జయంతి జరుపుకోవడం చాలా సంతోషం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. మన అంబేద్కర్ గారు అంటే ఒక కులానికి, ఒక మతానికి సంబంధించిన వ్యక్తి కాదు. మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం. దీంట్లో మన జీవిత శైలి ఎలా ఉండాలి, ఎవరికి ఏ తప్పు చేస్తే ఏ శిక్ష పడాలి, ఎవరికి ఏ హక్కు కల్పించాలని ఒక రాజ్యాంగంలో అన్ని పొందుపరిచిన వ్యక్తి. ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని మనకు రాజ్యాంగాన్ని మనకు పొందుపరిచి మనకి ఇచ్చిన రాజ్యాంగాన్ని మనం కాపాడుకొని అందరూ దాన్ని పాటించి గౌరవ గౌరవించాలని నేను ప్రతి ఒక్కరిని ప్రతి సబ్జెక్ట్లో ఎదగాలని నేను కోరుకుంటున్నాను. మరియు మన ఒక భారతదేశమే కాదు, అమెరికాలో కూడా ఆయన స్టాచ్యూ పెట్టి అక్కడ కూడా ఆయన గౌరవిస్తున్నారు. కాబట్టి మనం మన దేశంలో మనం కూడా గౌరవించుకొని ఆయన చెప్పిన విధానం, ఆయన చూపించిన దారి అందరూ పాటించాలని కోరుకున్నాను. ఇక్కడికి నన్ను ఆహ్వానించిన ముఖ్య ఇది నల్ల నర్సయ్య మరియు తన సభ్యులందరికీ, ఈ టీం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై భీమ్, జై సంవిధాన్, జై బాబు.
జై భీమ్.